1960లో విడుదలైనటువంటి చిత్రం అండి. ఈ చిత్రం నుండి ఆరుద్ర గారు వ్రాయగా పెండ్యాల నాగేశ్వరరావు గారు స్వరపరచగా మన ఘంటసాల మాస్టారు ఎంతో అత్యద్భుతంగా ఆలపించినటువంటి రాగమాలిక ముక్కోటి దేవతలు ఒక్కటైనారు. నిజానికి ఈ పాట చాలా శాస్త్రీయపరంగా విశిష్టమైనటువంటి రాగాలపన. నాకా శాస్త్రీయ సంగీతంలో పరిచయం లేదు. నాకు వచ్చిన విధంగా ఈ రాగమాలికను పాడి మీకు వినిపించడానికి ప్రయత్నిస్తాను. దొర్లేటువంటి అక్షర దోషాలు, శృతి దోషాలు సర్దుకుపోవాల్సిందిగా మిత్రులందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఇకపోతే ఈ పాటను కోరిన మిత్రులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో నా కొలీగు శ్రీ అత్తోట రాధాపతి గారు, మంచి స్నేహశీలి, సౌమ్యులు, సంగీత ప్రియులు. వైకుంఠ ఏకాదశి నాడు ఈ పాటను పాడమని నన్ను కోరి ఈ అవకాశం కలిగజేసిన శ్రీ రాధాపతి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వినండి. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఎక్కడున్నా గాని దిక్కువారే కదా, చిక్కులను విడదీసి దరిజేర్చలేరా. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఆలి ఎడబాటెప్పుడు అనుభవించెడు వాడు, అలమేలు మంగపతి అవనిలో ఒకడే. ఏడు కొండలవాడు ఎల్లవేళలయందు దోగాడు బాలునికి తోడు నీడవుతాడు. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు.
నెల్లూరి సీమలో చల్లంగ శయనించు శ్రీరంగనాయక ఆనందదాయక. తండ్రి మనసుకు శాంతి తనయునికి శరణు దయచేయుమా నీవు క్షణము ఎడబాయక. ముకోటి దేవతలు ఒక్కటైనారు చక్కన్ని పాపను ఇక్కడుంచారు. ఎల్లలోకాలకు తల్లివై నీవుండ పిల్లవానికి ఇంకా తల్లి ప్రేమ కొరత. బరువాయే బ్రతుకు చెరువాయే కన్నీరు, బరువాయే బ్రతుకు చెరువాయే కన్నీరు, కరుణించి కాపాడు మా కనక దుర్గా. ముకోటి దేవతలు ఒక్కటైనారు చక్కన్ని పాపను ఇక్కడుంచారు. గోపన్న వలె వగచు ఆ పన్నులను గాచి బాధలను దీచేటి భద్రాద్రివాస. ఆ బాధలను దీచేటి భద్రాద్రివాస, నిన్ను నమ్మిన కోర్కె నెరవేరునయ్యా, చిన్నారి బాలునకు శ్రీరామ రక్ష. ముకోటి దేవతలు ఒక్కటైనారు చక్కన్ని పాపను ఇక్కడుంచారు. బాల ప్రహ్లాదుని లాలించి బ్రోచ్ నారసింహుని గన్న వేరు దైవము లేడు. బాల ప్రహ్లాదుని లాలించి బ్రోచిన నారసింహుని గన్న వేరు దైవము లేడు. అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే, అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే, చింతలను తొలగించు సింహాచలేశ. ముకోటి దేవతలు ఒక్కటైనారు చక్కన్ని పాపను ఇక్కడుంచారు.
బాల ప్రహ్లాదుని లాలించి బ్రోచిన నారసింహుని గన్నా వేరు దైవము లేడు. బాల ప్రహ్లాదుని లాలించి బ్రోచిన నారసింహుని గన్నా వేరు దైవము లేడు. అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే, అంతు తెలియగరాని ఆవేదనలు కలిగే, చింతలను తొలగించు సింహాచలేశ. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు. ఎక్కడున్నా గాని దిక్కువారే కదా, చిక్కులను విడదీసి దరిజేర్చలేరా. ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కని పాపను ఇక్కడుంచారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ముక్కోటి ఏకాదశి నాడు ఇంత చక్కని పాటను నాకు వచ్చిన విధంగా మీకు పాడి వినిపించే అవకాశం కలిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. పాటలో ఉన్నటువంటి దోషాల్ని మన్నించమని మరొకమారు మిత్రులందరినీ కోరుకుంటూ సెలవు. రేపు మళ్ళీ ఇదే సమయానికి మాస్టారి మరో ఆణిముత్యంతో కలుసుకుందాం. Thank you. Have a wonderful day. వెళ్ళి ఇప్పటికే కొంతమంది దర్శనం చేసుకొచ్చి ఉంటారు ఉత్తర ద్వార దర్శనము. మిగిలిన వారు కూడా వెళ్ళి దర్శనం చేసుకుని పుణ్యాన్ని సంపాదించండి. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీ త్రినాథరావు.